మదిలో తనతో ప్రయాణం చేసినటువంటి అనేక మంది మిత్రులు దాన్ని ఆవిష్కరించుకోవడం అనేది జరిగింది. తాను చెప్పినటువంటి రీతిలోనే మీకు చేసేటువంటి విజ్ఞప్తి, చరిత్రను లిఖితం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాయగలిగే మిత్రులు రాయండి, రాయలేనటువంటి మిత్రులు మీ సెల్లులలో మీరు ఏమనుకుంటే అది మాట్లాడుతూ రికార్డ్ చేయండి. మీకు చేసే సూచన, మీ అనుభవం. సత్యాన్ని ఒక నిమిషం, రాయగలిగేటోళ్ళు రాయండి, రాయలేని వాళ్ళు మీ అనుభవాలను సెల్లులల్లా స్పీకర్ పెట్టుకొని, అంటే మీరు రికార్డ్ చేసి పంపిస్తే దాన్ని లిఖితపూర్వకంగా తర్జుమా చేసి లిఖితపూర్వకంగా చరిత్రను నిర్మాణం చేద్దాం. తర్వాత విప్లవోద్యమంలో చరిత్రను లిఖితపూర్వకం చేయడంలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతం వరంగల్ అటవీ ప్రాంతమే. మిగతా ప్రాంతాల కంటే కూడా వరంగల్ అటవీ ప్రాంత ఉద్యమ చరిత్రే లిఖితపూర్వకంగా ఎక్కువ భాగం లేదు. ఇప్పుడున్న తరం కనుక అది చేయకపోతే ఆ చరిత్ర ఉండదు. అందుకని దాన్ని మనమే బాధ్యత తీసుకోవాలి, మనమే దానికి బాధ్యత వహించాలి, ఇంకెవరో చెయ్యరు అది. రెండో విషయం, అనేక మంది మిత్రులు ఆవేదనతో వ్యక్తం చేసినటువంటిది, అందరేమో అభిప్రాయాలుగా వ్యక్తం చేశారు, నేను దాన్ని ప్రతిపాదనగా మేము ముందు పెడుతున్నా. ఒకటి, తక్షణం మేడారం జాతర లోపు గుట్టన్న స్తూపాన్ని కూడా మనం పరిపూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం. దానికి ఆ ప్రాంత కామ్రేడ్స్ ముందుకొస్తే ఉద్యమ సహచరులుగా ఖచ్చితంగా అందరం కూడా బాధ్యత వహించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక ఆదివాసి బిడ్డగా మేడారం సందర్భంగా దాన్ని ఆవిష్కరించడం నిజంగా ఆయనకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. అందుకని దాన్ని ఈ సందర్భంలో చేయడమే ఒక వెసులుబాటు కూడా. పరిస్థితులను కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే నిర్మాణంలో ఉన్న వాళ్ళం కాదు, సంస్థాగత నిర్మాణంలో ఉన్న వాళ్ళం కాదు. కాబట్టి వచ్చినటువంటి పండుగ సందర్భంగా ఆదివాసి బిడ్డ కాబట్టి ఆ బిడ్డను గుర్తు చేసుకుంటున్నాం అనేటువంటి పేరు మీదనైనా మనం ఆ స్తూపాన్ని ఆవిష్కరించుకోవాలి. దాన్ని ఆ రీతిలో అయినా చేసుకోవాల్సినటువంటి వెసులుబాటు ఉంటుంది. అట్లాగే కుమార్ చెప్పినట్టుగా అనేక మంది స్తూపాలు ఉన్నవి. వరంగల్ నుండి వచ్చిన కామ్రేడ్ మిత్రుడు పాల్ ఇక్కడే ఉన్నట్టు ఉన్నాడా? సంఘంలో ఉన్నటువంటి పొంగర రవి స్తూపాన్ని కూడా అది అధికారికంగా మనం పర్మిషన్ తీసుకొని, గ్రామ పంచాయతీలో పర్మిషన్ తీసుకొని నిర్మాణం చేసుకున్నటువంటి స్తూపం అది. దాన్ని కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా సింగిరెడ్డి రవీందర్ రెడ్డిది, పూర్వ పీడిఎస్ విద్యార్థుల సమ్మేళనం ములుగులో జరిగిన నాడే దాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండే, కానీ ఆ దిశగా మనం ప్రయత్నం చేయలేకపోయినాం. నాకు తెలిసి శంకరన్నతో ఉన్నటువంటి అనుబంధానికి సంబంధించి వ్యక్తిగతంగా నేను శంకరన్న బాధ్యుడిగా ఉన్నటువంటి నిర్మాణంలో నేను ఎన్నడూ పనిచేయలేదు. పిడిఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా వరంగల్లో కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో భాగస్వామ్యం అవుతున్నటువంటి క్రమంలో ఆ కామ్రేడ్తో అనుబంధం. అయితే నా ప్రయాణం బాల్యం నుంచే, పాఠశాల విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే నేను పీడిఎస్యులో ఉన్నాను కాబట్టి 8వ తరగతిలో నేను జైలుకు పోయినటువంటి చరిత్ర. అట్లా ప్రారంభం నుంచి శంకరన్న నాకు తెలుసు. తాను పీడిఎస్యు నాయకుడిగా, విమోచన పత్రిక నిర్వాహకుడిగా, ఖమ్మం కొత్తగూడెంలో ఇఫ్టు నాయకుడిగా, ఆ తర్వాత ఫారెస్ట్ ఉద్యమ నాయకుడిగా మనకు శంకరన్నను ఆవిష్కరించుకోవాలి అంటే పార్టీ అన్ని ప్రజా సంఘాల నిర్మాణంలో, పునర్నిర్మాణంలో శంకరన్న పాత్ర లేకుండా ఏది జరగలేదనేది వాస్తవం. అది పిడిఎస్యు కావచ్చు, ఇఫ్టు కావచ్చు, చివరికి మహిళా సంఘ నిర్మాణం కూడా తనే భుజస్కంధాల మీద వేసుకొని వరంగల్లో జరిగినటువంటి రాష్ట్ర మహాసభల నిర్వహణ కూడా తానే మీదేసుకొని చేసినటువంటి పరిస్థితి, పిఓడబ్ల్యూ మహాసభలు కూడా. నేను ఇంకా తన పాత్ర, చొరవ, మిత్రులతో ఉండేటువంటి తీరు ఇవన్నీ అందరూ ఆవిష్కరించారు కాబట్టి వ్యక్తిగతంగా నేను ఆయన నుంచి నేర్చుకున్న దాన్ని అమలు చేసినటువంటి తీరు ఒక ఘటన చెప్తాను. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వరంగల్ ఏరియా కమిటీ పరిధి అంటే వరంగల్, ఖమ్మం ఫారెస్ట్ మైదానం ఇదంతా కలిసి ఉంటుంది. దీని పరిధిలో 3 పార్లమెంట్ నియోజకవర్గాలు వస్తాయి. వరంగల్, భద్రాచలం, ఖమ్మం, 3 పార్లమెంటు స్థానాలు ఉంటాయి. ఈ 3 పార్లమెంటు స్థానాలలో ఆనాడు విప్లవకారుల ఐక్యతను కాంక్షిస్తూ కలిసి పోటీ చేయాలన్నప్పుడు జనశక్తి పార్టీ నుంచి ఒక ప్రతిపాదనగా మాకు వరంగల్ పార్లమెంటు స్థానాన్ని ఇవ్వండి, ఖమ్మం భద్రాచలం ప్రజాపంథా పార్టీ వాళ్ళు పోటీ చేయండి అని చెప్పేసి ఒక ప్రతిపాదన పెడితే వాళ్ళు వరంగల్ మేము వదిలే సమస్య లేదు, వరంగల్ మేము ఖచ్చితంగా పోటీ చేస్తామని చెప్పేసి పెట్టారు. వాళ్ళు వరంగల్ పోటీ చేస్తానన్న తర్వాత మనం ఖమ్మం భద్రాచలం పోటీ చేసే పరిస్థితి ఉన్నటువంటి స్థాయి వాస్తవం. అది జనశక్తి పార్టీకి ఆనాడు ఖమ్మం భద్రాచలం పార్లమెంట్లో పోటీ చేసేటువంటి నిర్మాణం లేదు, వరంగల్ మాత్రమే చేయగలిగే పరిస్థితి. ఆ వరంగల్ మాకు ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వనన్నారు. ఇవ్వనన్న తర్వాత వాళ్ళే 3 స్థానాలు కూడా పోటీ చేశారు. 3 స్థానాలు పోటీ చేస్తే పోటీ చేసిన వాళ్ళ అభ్యర్థి వరంగల్ పార్లమెంట్ పరిధిలో వాళ్ళ పార్టీ నుంచి, అంటే నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే విప్లవకారుల ఐక్యత కోసము చిత్తశుద్ధితోని ఎంత నిర్మాణయుతంగా పనిచేశాడనే దానికి సంకేతం ఇది. ఆనాడు ప్రజాపంథ పార్టీ భోగ శ్రీరాములు వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీకి పెట్టేసి సభలు, సమావేశాలు, కరపత్రాలు ఇవన్నీ ఆవిష్కరిస్తున్నప్పుడు ప్రజాపంథ పార్టీ అభ్యర్థి భోగ శ్రీరాములకు సంపూర్ణ మద్దతుగా సిపిఎంఎల్ జనశక్తి పార్టీ నుంచి వాళ్ళు 10,000 కరపత్రాలు వేస్తే జనశక్తి పార్టీ 1,00,000 కరపత్రాలు వేసింది. 1,00,000 కరపత్రాలను పట్టుకొని ప్రచారం చేసినటువంటి పరిస్థితి. మేము అడిగాం, నేను రవి ఇద్దరం, అన్న ఏందన్నా ఇది అని చెప్పేసి అని అంటే ఏం చేయదలుచుకున్నావు, ఈ ఎన్నికలను నువ్వు ఏమని ఉపయోగించుకోదలుచుకున్నావు అని చెప్పేసి అడిగాడు. మన విప్లవ రాజకీయాలను ప్రచారం చేసుకోవడం, పార్లమెంటరీ వ్యవస్థను బహిరంగపరచడం, నూతన ప్రాంతాలకు విస్తరించడం, దీనికోసమే కదా ఎన్నికలు, ఎన్నికల్లో మనం భాగస్వామ్యం అయ్యేది అందుకే కదా అన్నాడు. మరి దానికి వాడు పోటీ చేస్తే నువ్వు పోటీ చేస్తే ఎవడు అభ్యర్థి అయితే నీకేంది, నీ సభలు నువ్వు పెట్టుకుంటే వెళ్ళు అన్నాడు. అభ్యర్థి నీకు నీ పార్టీ వాడు అభ్యర్థిగా ఎందుకు ఉండాలి? ఆయన పార్టీ అభ్యర్థి నిలబడతాడు, నువ్వు వానికి మద్దతుగా సభలు పెట్టు, సమావేశాలు పెట్టు, తెయ్యి, నీ కార్యాచరణ అంతా నువ్వు చేసుకో, ఎవడొద్దంటాను నిన్ను, అభ్యర్థే కదా, పేరే కదా. అంటే అంత చిత్తశుద్ధిగా విప్లవకారుల ఐక్యతను ఆకాంక్షించి చేసినటువంటిది. అదే దాన్ని స్వీకరించి కొంత మార్పు అంటే అదేమో గెలవగలిగే సీటు కాదు, ఓన్లీ విస్తరణ కోసము మనం ప్రచారం చేసుకునేటువంటిది. దాంట్లో భాగంగానే ఇదే కొత్తగూడ మండలంలో మొట్టమొదట ఎంపీటీసీలు అనే వ్యవస్థ వచ్చినప్పుడు పార్టీ పొట్టిలాగుల నుంచి పొడుగులాగులకు మారుతున్న సమయం అది. ఆ సమయంలో వీళ్ళంతా భద్రాచలం అడిగిపోయింది, ఇక్కడనేమో ఎన్నికల ప్రకటన వచ్చింది, అప్పటికే వచ్చేసారు అందరూ. వచ్చిన తర్వాత రామన్న సీతకాయలు, నేను అప్పటికి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇల్లీగల్గా ఇక్కడే తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఏంటి వ్యవస్థ అన్నప్పుడు మాకేం అర్థమైతలేదు, సర్పంచ్లు అంటే విషయం తెలుసు కానీ ఎంపీటీసీ లేని 2-3 గ్రామాలు కలిపి ఉన్నాయి, ఏ ఏ ఊర్లు కలిసినాయో కూడా తెలుస్తలేదు మాకు, మళ్ళీ దీంట్లో రిజర్వేషన్లు ఇవంతా వ్యవహారం గందరగోళంగా ఉన్నది అని చెప్పేసి అన్నప్పుడు సరే అప్పటికి ఇక్కడ నిర్మాణయుతంగా బహిరంగ డైరెక్ట్ ఎన్నికలలో న్యూ డెమోక్రసీ పార్టీ వాళ్ళు గెలుస్తున్నటువంటి ఎంపీపీ కాబట్టి వాళ్ళతో ఒకసారి చర్చిద్దాం, నువ్వు పోయి మాట్లాడండి అన్న అని చెప్పేసి చెప్పారు.
తాను ఇచ్చినటువంటి పరిజ్ఞానం ఐక్యత కోసం ఎంతగా మనం ఏ మేరకైతే సాధ్యమవుతుందో ఆ మేరకు మనం సిద్ధపడేటువంటి రీతిలో ఉండాలి అనేటువంటి రీతిలో కామ్రేడ్ శంకరన్న ఇచ్చినటువంటి స్ఫూర్తి జ్ఞానం ఏదైతే ఉందో ఆ వెలుగులో చర్చలకు వెళ్ళాం. చర్చలకు వెళ్ళినప్పుడు మేము పెట్టినటువంటి ప్రతిపాదన, మండలాధ్యక్ష పదవి మీరు తీసుకోండి, ఉపాధ్యక్ష పదవి మాకు ఇవ్వండి, మీరు 5 ఎంపీటీసీలు తీసుకోండి, మాకు 4 ఎంపీటీసీలు ఇవ్వండి అని చెప్పేసి అని అంటే వాళ్ళు నిరాకరించారు. మీకు అంత స్థాయి మీకు లేదు, మీకు అన్ని ఇయ్యమని చెప్పేసి అన్న తర్వాత సరే మరి ఎక్కడో కాడ అలయన్స్ అయితే అసలు కలిసి పోటీ చేద్దాం అని చెప్పేసి మాట్లాడితే మనం చివరికి ఎక్కడికి వెళ్ళామంటే 4 3 అడిగాం, 2 అడిగాం. వాళ్ళు లాస్ట్కు మీకు ఎందుకు ఇవ్వాలయ్యా నాయన, అన్ని మేము గెలిచే పరిస్థితి ఉన్నప్పుడు మీకు ఇచ్చుడు ఎందుకు, మీ పొత్తు ఎందుకు రా నాయన మాకు అన్నారు. మనమేమన్నామంటే ఏ సీట్ వద్దు, మాకు ఏ సీట్ వద్దు, ఉభయ పార్టీలు బలపరుస్తున్నటువంటి అంటే జనశక్తి పార్టీ బలపరుస్తున్న ప్రజాపంథ అభ్యర్థులను గెలిపిద్దామని చెప్పేసి ఒక కరపత్రం వేద్దామని చెప్పేసి దానికోసం అన్న మాట్లాడుకోవాలి. దాన్ని కూడా నిరాకరించాం. అసలు మేము మద్దతు పాడద్దు, మీతో మాట్లాడేవద్దు. అయితే ఇదేమో స్థానిక ఎన్నికలు మళ్ళీ తిరిగి చర్చించుకున్నప్పుడు మేము మరి ఏమిటి ఏం చేద్దామంటే అది ఒక ఎక్స్పీరియన్స్ తీసుకున్నాం. మరి శంకరన్న పలానా సందర్భంలో ఈ రీతిలో చేశాడు అని చెప్పేసి అంటే మేము మాట్లాడుకుంటూ అలా కాదు, అదేమో మనం ఎన్నికల ప్రచారం చేసుకునేటువంటి రాజకీయాలు ప్రచారం చేసుకునే ఎన్నికలు అవి, కానీ ఇది రాజకీయ ప్రచారం అంటే కూడా స్థానిక ప్రజలతోని మమేకం కాగలిగేటువంటి కొంత నిర్మాణాన్ని సంఘటితం చేసుకోగలిగే గెలవగలిగే సీట్లు కూడా ఉన్నాయి. అన్నింటిని కూడా వదులుకుంటే నిర్మాణం కొంత ఇబ్బందిగా ఉంటుంది. ప్రజా సంఘాల నిర్మాణం అనివార్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చేసుకొని పోటీ చేసి గెలిచాడు. గెలిచిన దాంట్లోనే ఈయన ఎంపీపీ అప్పుడు. ఎందుకంటే ఇంకోటి ఇక్కడ ఒక వాస్తవం కూడా చెప్పాలి, సిపిఐఎంఎల్ జనశక్తి పార్టీ ఈ దేశంలో గెలిచిన ఏకైక మండలం ఏదైనా ఉన్నదంటే అది కొత్తగూడెం మండలమే.
పంజాబ్లో గెలిచింది కానీ
మండలం మా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ ఈ పంజాబ్ గింజ మనం చూసింది లేదు, ఎరిగింది లేదు, కానీ ఏకైక మండలం
మరి.
అంటే అంత ఆయన ప్రభావితంతో ఉన్నటువంటి నాయకత్వం చిత్తశుద్ధిగా చేసినటువంటి. నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే శంకరన్న ఇచ్చిన జ్ఞానం ప్రజలతో మమేకమై చాలా వాస్తవ విషయాలు. ఎందుకంటే 5 స్థానాలు గెలిచాం మనం ఈడ, 3 బీసీలు, ఒకటేమో ఎస్సీ, ఒకటే ఎస్టీ మనం గెలిచింది. మిగతా 4 ఎస్టీలు ప్రజాపంథ వాళ్ళే గెలిచారు, జెడ్పీటీసీ వాళ్ళే గెలిచారు, 4 ఎంపీటీసీలు ఎస్టీ రిజర్వ్డ్ ఎంపీటీసీలు వాళ్ళే గెలిచారు. ఎంపీపీ ఎవరికి ఇవ్వాలనేది ప్రశ్న. మొట్టమొదటిసారిగా కొత్తగూడ మండలం జనరల్ అయింది ఎంపీపీ.
జనరల్ అయినప్పుడు ప్రజలందరి నుంచి ఒక ఒత్తిడి, వివిధ అంటే సమూహాల నుంచి డిగ్రీ చేసినటువంటి బండారు ఎల్లయ్య గారు కూడా యాదవ్, తను కూడా ఉన్నాడు, తనకి ఇవ్వాలి అనేటువంటి రీతిలో. కానీ ఏదైతే 1 of 70 act ప్రకారంగా కాకుండా మన భావజాల, మన సిద్ధాంత వెలుగులో మా తండాలో మా రాజ్యం, మా గూడెంలో మా రాజ్యం, ఆదివాసీ ప్రాంతాలలో ఆదివాసీలకు మాత్రమే అధికారం ఇవ్వాలి అనేటువంటి రీతిలో మనకి ఇచ్చినటువంటి చైతన్యం ఏదైతే శంకరన్న అందించాడో ఆ చైతన్యం వెలుగులో అది ఒక్క సీటు మనం గెలిచినా మంచిదే, కానీ కొత్తగూడ ఎంపీపీ ఖచ్చితంగా మనం ఈసం సమ్మానికే ఇస్తామని చెప్పేసి ఆదివాసికి మాత్రమే ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయం వెలుగులో ఆనాడు ఈసం సమ్మెను మనం చేసాం. ఆ ప్రతిపాదన కూడా రాజ్యం కూడా అంటే పాలక శిబిరాలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశాయి. ఎందుకంటే ఏదో గందరగోళం సృష్టించి వాళ్ళు వేరే ఆశించినటువంటి తీరు, అదే బండారు ఎల్లయ్యతోని ఈసం సమ్మన్నని ఎంపీగా ప్రతిపాదన చేయించుకోగలిగాం. అంటే తాను ఇచ్చినటువంటి ఆ చైతన్యం, శంకరన్న ఇచ్చిన రాజకీయ విజ్ఞానం ఏదైతుందో దాన్ని ఒక సందర్భంలో మాకు తెలిసి చెప్పినటువంటి సందర్భాన్ని మరొక సందర్భంలో చేసుకున్నాం. అట్లాగే శంకరన్న ఒక విషయం, రాజ్యం ఎప్పుడైతే నీ మీద కత్తి కట్టి ఉంటుందో, వచ్చే ఏ చిన్న వెసులుబాటు వచ్చినా కూడా నువ్వు నీ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి వినియోగించుకోవాలి అనేటువంటి రీతిలో ఒక ప్రతిదీ ఒక ఇన్సిడెంట్ వరంగల్లో రైతుల మీద లాఠీ చార్జ్ జరిగింది. రైతు సేవా సమితి వాళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో మార్కెట్లో రైతుల మీద లాఠీ చార్జ్ జరిగింది. ఆ లాఠీ చార్జీ జరిగినప్పుడు రవి నేను అందుబాటులో ఉన్న వెంటనే ఒక కరపత్రం వేసాం, నగర బంద్ అని చెప్పేసి. ఇన్సిడెంట్ ఎంత బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ అంటే మొత్తం నగరం అంతా కాదు, అసలు ఎన్నడూ కూడా అంటే పీపుల్స్ వార్ పార్టీ బంధిస్తే కూడా బంద్ కానంత రీతిలో గప్చుప్ మొత్తం అంటే రైతులకు కోసం జరిగిన పార్టీని ప్రవేశించకూడదు అనేటువంటి నిషేధం ఉన్నటువంటి స్థితి. అదే సందర్భంలో నర్సంపేటలో కామ్రేడ్ కొమ్మాలు మేమంతా కలిసి పనిచేస్తున్నటువంటి సమయం, పోలీసు వాళ్ళు నర్సంపేట టౌన్లో జనశక్తి పోస్టర్ కనబడద్దు, కరపత్రం కనబడద్దు, బ్యానర్ కనబడద్దు, పోస్టర్ కరపత్రాలు కనబడద్దు, నువ్వు ఏమున్నా కూడా పాకాల కట్ట అవతలనే ఉండాలి, నువ్వు ఎట్టి పరిస్థితిలో నర్సంపేట టౌన్లో ఉండద్దు, ఏమన్నా కరపత్రం అవపడ్డది, పోస్టర్ నర్సంపేటలో అవపడ్డది, జీవన్ హెచ్చరిస్తానా నీకు, డిఎస్పీ నరసింహారావు ఇచ్చినటువంటిది, నీ అంతు చూస్తామని చెప్పేసి ఇక్కడే ఒడ్డరి కాలనీ నుంచి బస్ స్టాండ్ వరకు ర్యాలీ తీసాం. తీసుకొని రెండు వైపులా షాపింగ్ హాల్లో పోయి జోలెలు పట్టుకొని అడిగి బట్టలు అయితే బట్టలు వ్యవహారం అయితే డిఎస్పీ అడిగి అన్నాడు, అంటే ఈ అవకాశాన్ని నేనేం అనలేను ఇప్పుడు నిన్ను అని, ఎందుకంటే పోలీస్ స్టేషన్ ముంగడి నుంచి ర్యాలీ పోవాలి. అది అంటే శంకరన్న ఇచ్చినటువంటి ఆ జ్ఞానం ప్రతి అవకాశాన్ని ఉద్యమంగా మలుచుకోవడానికి, ప్రజలను భాగస్వామ్యం చేసుకోవడానికి, రాజ్యాన్ని బహిరంగపరచడానికి వినియోగించుకోవాలి అనేటువంటి ఆ చైతన్యం ఏదైతే తను అందించాడో ఆ స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యాచరణలో మేము భాగస్వాములైనటువంటి తీరులో చేసుకున్నటువంటి తీరు. తర్వాత ఇక్కడ రవి భాస్కర్ చెప్పినప్పుడు ఊచకోత సందర్భంగా విప్లవకారుల మధ్యన జరుగుతున్నటువంటి ఆ సమయంలో నేను ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నంలో చదువుతున్నా. నేను విశాఖనగరం, విజయనగరం, శ్రీకాకుళానికి బాధ్యుణ్ణి పీడిఎస్యుకి సంబంధించి. చాలా అప్పుడే నేను పీడిఎస్యుగా విద్యార్థిగా చదువుకోవడానికి అక్కడికి వెళ్ళి తిరిగి పునర్నిర్మాణం చేసుకుంటున్నటువంటి క్రమంలోనే పీడిఎస్యు కార్యకలాపాలు ప్రారంభమైన సందర్భం శ్రీకాకుళంలో. పార్టీగా ఉన్నారు, Janashakti party, people's war party పార్టీగా ఉన్నారు. కానీ విద్యార్థి సంఘం నేనే పోయేసి ప్రారంభించుకున్నటువంటి తరుణం. ఆ రెండు పార్టీల మధ్యన ఘర్షణ అయి పీడిఎస్కు సంబంధించినటువంటి ఒక మిత్రుని చంపేశారు, ఇంటర్మీడియట్ చదివే విద్యార్థి మామిడి ప్రసాద్ అని. దాని సందర్భంగా ఒక కరపత్రం, ఒక విజ్ఞప్తి, విప్లవకార పార్టీలారా ఆలోచించండి అనేటువంటి రీతిలో ఒక కరపత్రం విజ్ఞప్తి. ఆ విజ్ఞప్తితో కూడినటువంటి కరపత్రం వేస్తే అంతర్గతంగా అంటే మన నిర్మాణంలోనే నా మీద ఒక దుమ్మెత్తి పోసారు, వాడు సావదెంగుతాడని విజ్ఞప్తి అంటే ఏంటి? ఒక విప్లవ విద్యార్థి సంఘం ఒక విప్లవ పార్టీని ఛాలెంజ్ చేయడం అనేది సాధ్యమయ్యేది కాదు. అది విప్లవ పార్టీలకు సంబంధించినటువంటి అంశం, వాళ్ళు తేల్చుకోవాల్సినటువంటి అంశం. రాజ్యం మమ్మల్ని హింస పెడుతుంది, మీరు హత్యలు చేస్తున్నారు, మేము చెప్పుకోవాల్సింది ఎవరికి? ఈ సంస్థలను కాపాడుకునేటువంటి బాధ్యత ఎవరు? మేము విప్లవ విద్యార్థి సంఘంగా విప్లవోద్యమానికి కావాల్సినటువంటి కార్యకర్తలను సామాజిక ఒక జ్ఞానాన్ని అందించగలుగుతాం. కానీ ఆ విప్లవోద్యమంలో ఏ నిర్మాణానికి వెళ్తారో తెలియదు కదా అనేటువంటి, అంటే శంకరాన్ని ఇచ్చినటువంటి ఈ జ్ఞానం వెలుగులో ఎట్లా నిబద్ధతగా ఉండాలి, విషయాల పట్ల కట్టుదిట్టంగా ఎట్లుండాలి అనేటువంటి రీతిలో, అట్లాగే క్రమశిక్షణకు సంబంధించి కూడా ఎక్కడ కూడా చిన్న చిన్న విషయాలు కూడా తను ఎక్కడ కూడా, నేను పీడిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ అక్కడి నుంచి వచ్చినప్పుడు అప్పుడు పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా మిత్రుడు రవి ఉండే, మేమిద్దరం హైదరాబాద్లో కలిసాం శంకర్ అన్నను. తనకు పార్టీ బాధ్యుడిగా తను కాబట్టి ఈయన ఇక్కడి నుంచే పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, నేనేమో ఆంధ్ర నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఆ కోటి సెంటర్లోనేమో ఆయనకు వాచ్ కొనిచ్చాడు శంకరన్న రవికి.
అయితే ఆ సెలక్షన్ చేయడంలో నేను కొంత క్యూరియాసిటీగా అంటే ఆతృతగా వాచీలు చూస్తున్నటువంటి టైం, నవ్వుతూ ఏ నీకు కూడా కావాలా అన్నాడు శంకరన్న. అని వెంటనే నీకైతే నేను కొనియ్య, అది పద్ధతి కాదు, మీ బాధ్యులు నడుపుకో నువ్వు, నేను నీకు కొనియకూడదు, కొనియద్దు అని కాదు, కొనియకూడదు. అంటే అది విలువకు సంబంధించి, దాని కాస్ట్ ఎంత అనేది కాదు, వాచ్ యొక్క ఖరీదు విషయం ప్రశ్న కాదు ఇక్కడ. నిర్మాణయుతంగా నువ్వు ఇక్కడి నిర్మాణానికి సంబంధించిన వాడి కాదు, నీ అవసరాలు నీ నిర్మాణయుతమైనటువంటి వేదికనే పరిపూర్తి చేయాలి. నేను పై స్థాయి బాధ్యుని, నా దగ్గర డబ్బులు ఉన్నాయనే పేరు మీద నీ కొనియడం అనేది పద్ధతి కాదు అనేటువంటి ఒక విప్లవకరమైనటువంటి క్రమశిక్షణను నేర్పడం అది. అంటే అంత నిజంగా ఆయన దృష్టిలో 1000 రూపాయలు పెట్టి నాకు వాచ్ కొనిచ్చి చెప్పుకోలేడా? అది పెద్ద సమస్య కాదు. కానీ ఇది ఒక తప్పుడు కల్చర్ను నేర్పిన వాళ్ళం అవుతాం, ఒక తప్పుడు ధోరణిని అలవర్చిన వాళ్ళం అవుతాం. అనేది ఇంత సూక్ష్మంగా ప్రతి అంశం మీద
ఆయన POW సభ జరిగితే మహిళలు వస్తారు,
అదే చెప్తాను.
దండం కట్టాలని లెటర్ రాస్తాడు.
ఎంత ఎంత అంటే ఎంత జాగ్రత్త పరుడు అంటే కార్యకర్తల పట్ల, సంస్థ కార్యకలాపాల పట్ల. జనరల్గా మహాసభలు PDS POW మహాసభలు, వరంగల్లో రాష్ట్ర మహాసభలు, ములుగు రోడ్ దగ్గర జరిగినటువంటి సభల్లో ఏ అంశాల మీద మాకు సజెషన్ చేసిందంటే, PDS మహాసభల సందర్భంగా మేము ఎప్పుడు ఆ పని చేయలే, కానీ మహిళా సంఘ మహాసభల సందర్భంగా చేసాం. అది కూడా అక్కడి నుంచి శంకరన్న నుంచి వచ్చింది. ఏంటి, మహిళలు 3 రోజులు సభలు, వాళ్ళ స్నానాలు చేస్తారు, బట్టలు పిండుకుంటారు, బట్టలు ఆరేయడానికి దండాలు కట్టాలి మీరు అని చెప్పేసి. అంటే అంత ప్రతి అంశం మీద కూడా సూక్ష్మంగా, అంటే నిర్దిష్టత నుండి విశాలతత్వానికి పోవాలి, విశాలతత్వం నుంచి నిర్దిష్టతకు నిర్ణయాలు చేసుకోవాలి అనేటువంటి సూత్రం ఏదైతే ఉందో దాన్ని ప్రతి అంశం మీద అప్లై చేసి చూపించినటువంటి వాడు కామ్రేడ్ శంకరన్న. ఇవన్నీ అందుకే దాంట్లో వాక్యం ఉంటుంది, అంటే మాటకు అంటే ఆచరణకు కట్టుబడి ఉన్నటువంటి వాడు శంకరన్న అనేటువంటి రీతిలో తను ఏదైతే చెప్పిండో దాన్ని ఆచరించి చూపించేటటువంటి వాడు. ఆ నిబద్ధత, ఆ నిజాయితీ, కామ్రేడ్స్ పట్ల చూపించేటటువంటి ప్రేమ ఎక్కడ కూడా మళ్ళీ తగ్గదు.
ఆ తీరులో కొనసాగినటువంటి ఆ కామ్రేడ్ను స్మరించుకోవడం కోసం రావడం అనేది వచ్చినటువంటి మిత్రులకు అందరికీ కూడా రెండు విషయాలు ఇందాక స్తూపాల విషయాలు చెప్పినట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆత్మీయ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేశామో, నేను వరంగల్కి సంబంధించిన మిత్రులకందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ట్రస్ట్ నుంచి మన ఉద్యమ మిత్రులు గతంలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, లేదా అమరులైనటువంటి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు పనిచేస్తూ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకు సంబంధించిన విద్య వైద్యం, విద్యా వైద్యానికి సంబంధించిన అవసరాలు ప్రధానంగా వైద్యమే కేంద్రంగా పెట్టుకున్నటువంటిది. కామ్రేడ్స్ యొక్క కుటుంబాల వైద్యపరమైనటువంటి అంశాల మీద సహకరించుకోవాలనేది. నేను ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది, ఎక్కువ అవసరం వరంగల్ అటవీ ప్రాంత మిత్రులకే ఎక్కువ అవసరం. ఎందుకంటే మిగతా వాళ్ళకంటే, ఖమ్మం నల్గొండ కంటే కూడా మరీ ఆదివాసీ ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతము, అటవీ ప్రాంతము ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఇక్కడి కామ్రేడ్స్ యొక్క అవసరాలను మనం నెరవేర్చుకోవడానికి అప్పటికప్పుడు ఇప్పటివరకైతే చేసుకోగలుగుతున్నాం. ఆ ఆత్మీయ ట్రస్టులో ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా జాయిన్ అయ్యి ఎవరి ప్రతి నెల ఎవరం ఎంత అయితే ఇవ్వగలుగుతామో అంత, ఇప్పటివరకు దాదాపు 6 లక్షల రూపాయలేమో జమ అయినాయి. కొంతమంది మిత్రులకు, మన గోగుబెల్లి లక్ష్మక్కకు, తర్వాత ఇంకో మిత్ర అక్క వాళ్ళ పాపకు, భారతక వాళ్ళ పాపకు కావాలన్నా కూడా ఇట్లా కొంత చేయడం అనేది జరిగింది. అట్లనే నల్గొండకు సంబంధించిన ఒక మిత్రుడు వాళ్ళకు కూడా చేయూతను అందించడం అనేది జరిగింది. దాన్ని మేము అనుకుంటున్నటువంటిది ఆత్మీయ ట్రస్ట్ నుంచి ఒక పెద్ద మొత్తంలో కనుక మనం నిల్వ చేసుకోగలిగితే ఈ నెల నెల వసూలు చేయడం అనేది కూడా కాకుండా దాని నుంచి వచ్చేటువంటి ఇంట్రెస్టే మనం ఇవ్వగలిగితే సరిపోద్ది అనేది టార్గెట్గా పెట్టుకున్నాం. అంటే సంవత్సర కాలానికి 6 లక్షలు చేయగలిగాం. దాన్ని అట్లాగనే ఇంకొక 2-3 సంవత్సరాలలో, 2 సంవత్సరాలు ఈసారి అయితే కొంత పెద్ద మొత్తంలో మిగతా మిత్రులందరూ కూడా చర్చ చేస్తున్నాం. దాన్ని ఇవ్వగలిగే వాళ్ళందరి నుంచి కూడా కొంత పెద్ద మొత్తంలో తీసుకోవాలని చెప్పేసి కూడా సీతక్క కావచ్చు, వేముల వీరేశం కావచ్చు, మందుల శామేలు, ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు మనకు మన నేపథ్యం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళతో కూడా వ్యక్తిగతంగా ఎవరెవరు మాట్లాడాలనేది కూడా అనుకున్నాము.
వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం పెద్ద మొత్తంలోనే తీసుకొని దాంట్లో డిపాజిట్ చేయాలని చెప్పేసి అది అవసరాలకు నెరవేర్చుకోవాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాము. అదొక దాంట్లో వచ్చిన మిత్రులందరూ కూడా దాంట్లో ఆ వాట్సాప్ నంబర్ తీసుకొని వాలంటీర్గా దాంట్లో మమేకమై మీరు ఎవరు ఎంత నెలకు ఎంత ఇవ్వగలిగితే అంత, ఎవరి శక్తి మేరకు వాళ్ళకు మనం వాళ్ళు ఇస్తే దాని నుంచి మనం వాళ్ళకు చేయూతను అందించడానికి ఉంటుంది. అలాగే మిగతా ఏదైతే భూమేకల వీరసేన చెప్పినట్టుగా కామ్రేడ్ భాస్కర్ కామ్రేడ్ కాకి లక్ష్మారెడ్డి గారి స్మారకార్థం ప్రతి సంవత్సరం వారు ఉద్యమ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్లకు లక్ష్మారెడ్డి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం 50,000 రూపాయలు వాళ్ళు ఇస్తున్నారు. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం నేను చేసిన సూచన మేరకే కామ్రేడ్ శ్రీకాకుళం ఉద్యమంలో అమరుడైనటువంటి పంచాది కృష్ణమూర్తి గారి కుటుంబానికి కూడా మొన్నటి సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం కాకి లక్ష్మారెడ్డి గారి స్మారకార్థం పంచాది కృష్ణమూర్తి గారి కుటుంబానికి, ఎందుకంటే వాళ్ళు పాచి పని చేసుకుని బతుకుతున్నారు ఇళ్ళల్లో, అంత ఆ స్థితి చూస్తే పంచాది కృష్ణమూర్తి గారు ఆనాడే పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు. కాబట్టి ఈ నేపథ్యం అట్లాగే వరంగల్కి సంబంధించిన మిత్రులం అందరం కూడా కొంత కలెక్ట్ చేసుకొని సుబ్బారావు పాణిగ్రాహి ఆ భార్య సురేఖమ్మ గారు అనారోగ్యానికి గురి అయి ఉన్నారంటే కూడా వరంగల్ కామ్రేడ్స్ అందరం కూడా కొంత షేర్ చేసుకొని 25,000 రూపాయలు కూడా ఇచ్చి రావడం అనేది జరిగింది. అంటే నేను అక్కడ పనిచేసినటువంటి వాడిని కాబట్టి ఆ కుటుంబాలతోని ఆ ప్రాంతం నుంచి ఉన్నటువంటి అనుబంధం రీత్యా సూచన చేస్తే కామ్రేడ్ భాస్కర్ వెంటనే స్వీకరించాడు. ఇప్పుడు వీరసాయం చెప్పినట్టుగా ఇక్కడ రెండు కుటుంబాలు అయితే సీరియస్గా ఉన్నటువంటి పరిస్థితి. ఒకటి భూపతి వెంకన్నకు సంబంధించినటువంటి కుటుంబం, రెండు వల్లెపు కొమ్మాలకు సంబంధించినటువంటి కుటుంబం. ఈ రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి కుటుంబాలు ఈ విప్లవోద్యమంలో జనశక్తి పార్టీ నిర్మాణంలో అమరులైనటువంటి కుటుంబాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు అమరులైనటువంటిది. వారికి సంబంధించినటువంటి దాన్ని మనం పరిశీలించుకొని చేసుకోగలిగితే బాగుంటుంది అనేది ఇద్దరు కలిపైనా చేసిన అభ్యంతరం లేదు. అట్లా ఒకటే దాన్ని ఇద్దరికి రెండు కుటుంబాలకైనా చేస్తే కొంత మనం చేయూతనిచ్చినటువంటి వాళ్ళమైతే ఆ కుటుంబాలకు సహకరించినటువంటి వాళ్ళమైతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కలయిక మమ్మల్ని అడిగారు కూడా, మేము పదే పదే ఎప్పటికీ చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. విప్లవోద్యమంలో కలిసి ప్రయాణం చేసిన నాడు ఉన్నటువంటి మిత్రుల యోగక్షేమాలు పరస్పరం తెలుసుకొని ఒకరి సమస్యలకు మరొకరం చేయూతనిచ్చేటువంటి దృక్పథం మేరకే ఈ మిత్ర బృందం యొక్క కలయిక.
దీని పరిధి ఇదే. అంటే ఇందాక భాస్కర్ చెప్పినట్టుగా శంకరన్న అమరహే అంటాం, ఎవరినైనా అమరహే అంటాం. అది అక్కడి నుంచి చారు మజుందార్ నుంచి మొదలు పెడితే నిన్ననే తెలిసి ఇప్పుడే దహనమవుతున్నటువంటి అరుణోదయ మిత్రుడు శ్రీను వాళ్ళ నాన్న వరకు కార్లాయిలో ఇప్పుడు అదే ఇప్పుడే గుండె శ్రీనివాస్ వాళ్ళ నాన్న మైసయ్య ఇంకా దానం అయిండో కాలేదో అక్కడి వరకు అందరినీ అమర్హే అంటాం. అయితే ఆశయాలు కొనసాగిద్దామనేటువంటి ధైర్యం లేదు తప్ప చేసే వాళ్లకు చేయూతనీయడానికి సిద్ధంగా ఉన్నాం, ఆలోచన రీత్యా పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, చేతనైన చేయూతను అందించడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉంటాం. ఈ కార్యకలాపాల ప్రేరణతోని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, ఈ కార్యకలాపాల ప్రేరణతోని విప్లవ సంస్థలకు చేయూతనే కాదు కార్యకర్తలను కూడా అందించినామని చెప్పేసి కూడా గర్వంగా ప్రకటించుకుంటాం. దీని ప్రేరణతోని కార్యకర్తలు మళ్ళీ తిరిగి ప్రయాణమైన వాళ్ళు కూడా ఉన్నారు. మా పరిధి గది. విప్లవ సంస్థలకు సంబంధించినటువంటి బాధ్యులకు కూడా మా విజ్ఞప్తి, మా పరిధి గదే గదే, ఆ పరిధి వరకే మేము ఆలోచన చేస్తున్నాం. మాకేమైనా ఆశాజనకమైనటువంటి రీతిలో ఈ విప్లవోద్యమంలో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా రేపు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మాకు విశ్వాసం కలిగే రీతిలో ఉంటే ఎవరి సంసిద్ధత మేరకు వాళ్ళు కలిసి వచ్చేటువంటి రీతిలో ఉంటారు, భాగస్వాములు అయ్యేటువంటి పరిస్థితి ఉంటారు. అందుకని దానికి ఆ దిశగా దోహదపడితే అంతే సంతోషం. దీన్ని ఆ పరిధిలో ఆలోచన చేసుకొని మనం పరస్పరం సహకరించుకుంటూ మన బాగోగులను, ఎందుకంటే ఒక చైతన్యపూరితమైనటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళం కాబట్టి మనం మనకు ఒకరికొకరం తోడుగా ఉంటూ ఆ మానసిక ధైర్యాన్ని అందించుకునేటువంటి దాంట్లో అందుబాటులో ఉండాలి అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ శంకరన్నకు మరొకసారి రెడ్ సెల్యూట్ తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ శంకరన్న, జోహార్ కామ్రేడ్ శంకరన్న, జోహార్ గోదావరి లోయ పోరాట అమర వీరులకు, జోహార్ గోదావరి లోయ ప్రతిఘటన పోరాట అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.